అమ్మా వేనా, నేను మామయ్య గారు సినిమాకి వెళ్ళొస్తాం, ఇల్లు జాగ్రత్త.
నేను వస్తాను అత్తయ్య గారు.
ఎందుకమ్మా డబ్బులు దండగా, నేను చూసొచ్చి నీకు స్టోరీ చెప్తాను కదా. ఇదిగో మేము వచ్చేసరికి టిఫిన్ రెడీ చేసి ఉంచు.
ఎందుకు అత్తయ్య గారు డబ్బులు దండగా, నేను తిని మీకు టేస్ట్ చెప్తానుగా.
ఆ?
అత్తయ్య గారు సరదాగా ఈ రోజు ఒక బెట్టేసుకుందామండి.
ఆ, అలాగే వేసుకుందామమ్మా. మరి గెలిస్తే ఏంటి?
ఏముంది, మీరు గెలిచారనుకోండి పనులన్నీ నేను చేస్తాను, నేను గెలిచాననుకోండి పనులన్నీ మీరు చేయాలి.
ఆ సరే, ఏంటో అడుగు.
మీతో నేను నలభై ఐదు అనిపిస్తాను.
నేను అననుగా.
నేను అనిపిస్తాగా, నలభైకి నాలుగు కలిపితే ఎంతండి?
చూద్దాం. ఆ ఎంత? నలభై నాలుగు.
అదిగో మీరు అనేశారు.
నేనెక్కడన్నాను? నేను అన్నది నలభై నాలుగు, నువ్వేమో నలభై ఐదు అనిపిస్తానన్నావు.
అదిగో ఇప్పుడు అనేశారు. ఈ రోజు పనులన్నీ మీరే చేయాలి.
ఆ ఇదేంటి ఇలా అనేశాను?
ఊపుకుంటూ ఊపుకుంటేటో పోతున్నావు, ఏం కూర వండాలో చెప్పిపోరాదు.
దాని పేర్ల మొదటి అక్షరం ప్రశ్నిస్తది, రెండో అక్షరం బెదిరిత్తది, మూడో అక్షరమేమో గౌరవిస్తది. దాన్ని అండు.
అన్ని అల్లిబిల్లి మాటలు మాట్లాడతావు, ఏందో చక్కగా చెప్పిపో.
మొగన్ని గాయ గత్తర చేసుడైతే తెలుస్తుంది కదా.
ఏహే చెప్పు.
నిన్నగాక మొన్ననే తెచ్చిన కదే గడ్డ.
ఓహో క్యాబేజా?
క్యాబేజే.
ఏమండి, నేను పాట పాడతాను, మీరు వీడియో తీయండి.
నేను వీడియో తీయను గానీ బయటికి వెళ్ళి కూర్చుంటా.
బయటికి ఎందుకండి?
నువ్వు పాట పాడినప్పుడు నేను ఇంట్లో ఉన్నాననుకో, బయట వాళ్ళు నిన్ను కొడుతున్నాను అనుకుంటారు.
కంప్లీట్ అయిందే.
నా పేరు మీద ఏమన్నా రాపిత్తేంది? అన్ని నీ పేరు మీదనే రాపించుకుంటున్నావు.
నీ పేరు మీదేనా?
ఆ నా పేరు మీదనే.
ఈ తలకాయ ఇవ్వల్దే?
నాది.
ఆ తలకాయలో పెట్టుకున్న పాపడి బిల్లు ఇవ్వల్దే?
నీది.
ఈ చెవులు ఇవ్వలే?
నాయి.
చెవులకున్న కమ్మలు బుట్టాలు ఇవ్వలే?
నువ్వు ఏంచినాయి.
ఈ ముక్కు ఇవ్వల్దే?
నాది.
ముక్కుకుండే ముక్కెరెవ్వల్దే?
నువ్వు కొన్నది.
ఈ మెడెవ్వల్దే?
నాది.
మెడకున్న మంగళసూత్రం ఇవ్వలు తెచ్చిర్రే?
నువ్వు తెచ్చిందే.
ఈ చేతులు ఇవ్వలే?
నాయి.
చేతికున్న బంగారు గాజులు ఇవ్వలే?
నీయి.
ఈ చేతికున్న ఏళ్ళు ఇవ్వలే?
నాయే.
నీ ఏళ్లకున్న బంగారు ఉంగరాలు ఇవ్వలే?
నీయే.
ఈ కాళ్ళు ఇవ్వలే?
నాయే.
నీ కాళ్ళకున్న పట్టీలు ఇవ్వలే?
నువ్వు ఏంచినయే.
భాగ్య అనే పేరెవ్వల్దే?
నా పేరే.
నీ పేరుకు ముందు ఇంటి పేరు ఎవ్వల్ది రాత్తవే?
నీ ఇంటి పేరే.
నా ఇంటి పేరుతో సహా మొత్తం నీకే రాసి ఇచ్చిన, ఇంకేం రాసి ఇయ్యాలి చెప్పు.